అందరికీ నమస్తే అండి. నా పేరు ఆరుద్ర, మా పాప సాయిలక్ష్మి చంద్ర. ఈరోజు చంద్రబాబు గారిని కలవడానికి టీడీపీ ఆఫీస్కి వచ్చాము, మంగళగిరి. బాబు గారు అయితే ఎప్పట్లాగే అదే ఆదరించారు. మా పాపకి ఐదు లక్షలు ఇచ్చారు, పెన్షన్ ఇచ్చారు, అది మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా మా ఇద్దరు ప్రాణాలు కాపాడారు. ఇప్పుడు జాబు, ఇల్లు గురించి రిక్వెస్ట్ చేయడానికి వచ్చాను. ఆల్రెడీ ఇచ్చారు, కాకపోతే కిందనున్న వాళ్ళు కొంచెం ఇది చేయట్లేదు. అక్కడ సిఐ వీరబాబు కానీ ఎంఆర్ఓ కానీ నా పాపకి ఇంకా ఇది అవ్వలేదు. సో నేను దగ్గర దగ్గర ఏడెనిమిది సార్లు కలెక్టర్ ఆఫీస్లో ప్రజా దర్బార్లో పెట్టాను. అయినా సరే నాకు స్పందన రాలేదని మళ్ళీ బాబు గారిని ఒకసారి రిక్వెస్ట్ చేయడానికి ఇంత దూరం వచ్చాను. కానీ బా బాబు గారు మాత్రం మిగతా వాళ్ళ కాకుండా ఎప్పుడు ఆదరిస్తున్నారు, ఎప్పట్లాగే నా తండ్రిలాగా ఆదరించారు. నా పాపకి వెంటనే చేయమని చంద్రశేఖర్ గారికి పురమాయించారు. చాలా చాలా కృతజ్ఞతలు సార్. చంద్రబాబు గారికి చాలా చాలా thank you. ఎలా అయినా నా పాప జీవితం చక్కబెడితే నాకు అంతే చాలండి. నా పాప కోర్టు కేసులు క్లియర్ అయిపోయి దాని ఆస్తి దానికి వచ్చేస్తే నాకు అంతే చాలండి, అంతకు మించి ఇంకేం లేదు. నా బిడ్డ ప్రాపర్టీ విషయంలో ఎంపీ హరీష్ గారు కూడా చాలా హెల్ప్ చేశారండి. కానీ ఎంపీ హరీష్ గారి దగ్గర ఉన్న జగదీష్ వల్ల ఈ ప్రాబ్లం అయితే మరి క్లియర్ అవ్వలేదు. సో ఆ విషయం దృష్టి పెట్టి నా బిడ్డకి పూర్తి న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. చాలా చాలా thank you sir, thank you.